Bigg Boss season eight హౌస్లో ఏ ఒక్క కంటెస్టెంట్ తగ్గట్లేదేమో అనిపిస్తుంది. తాజాగా విష్ణుప్రియ లైవ్లో చేసిన పనికి అందరికీ దిమ్మ తిరిగిపోతుంది. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ లేచి డాన్సులు చేశాక టిఫిన్ కోసం కిచెన్లో ఉంటారు. అలానే పృథ్వీ మరియు నేబిల్ మాట్లాడుతూ ఉంటే విష్ణుప్రియ పక్క నుండి నడుచుకుంటూ వస్తుంది. అలా నడుచుకుని వచ్చి పృథ్వీకి హాయ్ చెప్పదు, బాయ్ చెప్పదు, డైరెక్ట్గా చెయ్యి పట్టుకొని అలా భుజం పైన వాలిపోతుంది. కానీ విష్ణుప్రియ కళ్ళల్లో మాత్రం ఏదో తెలియని ఒక ఎమోషనల్ టచ్ అనేది ఖచ్చితంగా ఉంది. ఇక పృథ్వీతో ఆమె క్లోజ్ అవ్వటానికి ప్రయత్నిస్తుంది. గత వారం పృథ్వీ నామినేషన్స్లో ఉన్నప్పుడు బేబక్క కంటే కాస్తో కూస్తో ఓట్లు కొంచెం ఎక్కువ రావటం వల్ల సేఫ్ అయిపోయాడు. ఇక విష్ణుప్రియ పృథ్వీ కారణంగా కాస్త కూస్తో లైవ్లో నవ్వుతుంది. అయితే ఈ వారం విష్ణుప్రియతో ఆయన కనుక చనువుగా ఉండి విష్ణుప్రియ పృథ్వీ లైమ్ లైట్లో కనిపించారంటే ఖచ్చితంగా పృథ్వీ మాత్రం కొన్ని రోజులు హౌస్లో ఉండే ఛాన్సెసే ఉన్నాయి. ఇవన్నీ విష్ణుప్రియ ప్లాన్ ఏమో అని డౌట్ కూడా వస్తుంది. ఎందుకంటే విష్ణుప్రియ పృథ్వీతో క్లోజ్గా ఉంటుంది కాబట్టి పృథ్వీని సేవ్ చేయడానికి ట్రై చేస్తున్నట్టే అనిపించింది. మీకేమనిపిస్తుంది?